అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాడి వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించి పెద్దలందరూ కూడా తాడి భవానీ గారికి ఆర్థిక సహాయం చేసే నిమిత్తం ఇక్కడ అందరికీ కూడా రావడం జరిగింది. తాడి వెల్ఫేరు వ్యవస్థాపకులు మున్మోహన్ రెడ్డి గారు, అలాగే సఖినేటిపల్లి మండలం కన్వీనర్ తాడి సహదేవ్ గారు, మల్కీపురం మండలం కన్వీనర్ తాడి కిరణ్ గారు, అదేవిధంగా ట్రెజరర్ తాడి రవీంద్ర గారు, అదేవిధంగా సంఘాన్ని మొత్తం లీడ్ చేస్తున్నటువంటి తాడి రాజేష్ గారు, ఇంకా ఈ గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తాడి సంక్షేమ సంఘం అనేది ఎందుకు ఏర్పాటు చేసామంటే, అప్పుడున్నటువంటి యువకులందరూ కూడా ఆర్థిక సహాయాలు కానీ, పేదరికంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏదో రకమైనటువంటి లబ్ధి పొంది అభివృద్ధి చెందడం జరుగుతుంది. కానీ తాడివారి కోసం, తాడివారి కుటుంబం కోసం ప్రత్యేక సహాయము మనం చేయాలి. తాడివారిలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఇజ్రాయెల్లో ఉన్నారు. వీళ్ళందరి డబ్బులను కూడా ఒక పూలప్ చేసి తాడిలో తాడి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలకి సహాయం చేయాలనేటువంటి సదుద్దేశంతో అప్పుడున్నటువంటి యువకులు మున్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మేము తాడి సంక్షేమ సంఘం మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకంటే, కానీ చా తాడిలో చాలామంది కూడా వెనకబడి ఉన్నారు. చాలా కుటుంబాలు ఏ పేటలో చూసినా బీదరికంగా ఉన్న కుటుంబాలు తాడివారి కుటుంబాలుగా ఉంటున్నాయి. పనిచేసే కుటుంబాలు తాడివారి కుటుంబాలుగా ఉంటున్నాయి. రోడ్లు, కరెంటు, విద్యుత్తు లేని కుటుంబాలు తాడివారి కుటుంబాలు ఉంటున్నాయి. ఇది ఎందుచేతనో మాకు తెలియదు, కానీ చాలా కుటుంబాలు అలాగ ఉంటున్నాయి. ఎన్ని రకాల లబ్ధి వచ్చినా, ఎన్ని గవర్నమెంట్ ఎంతవరకు వచ్చినా ఆ కుటుంబాలకు సహాయం అందట్లేదు. కాబట్టి ప్రత్యేకంగా మనందరం కలిసి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దానిలోని భాగంగా మొట్టమొదట శివకోళ్ళలో తాడి కమల ఇంటి మించి పడిపోతే ఆ అమ్మాయికి మొట్టమొదటి సహాయం చేయడం జరిగింది. అక్కడి నుంచి వరుస పెట్టుగా సహాయాలు చేసుకుంటూ ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే బాధల్లో ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళ కోసం ఆర్థిక సహాయం చేసుకుంటూ ఈ రోజు వరకు యువకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా నిజంగా తాడివారి కుటుంబాల తరపున అందరికీ కూడా ప్రత్యేక ఆ యువతకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యోగా.
కానీ ఈరోజు ఈ అడవిపాలెంలోని ఈ కుటుంబాన్ని ఐడెంటిఫై చేశారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ కుటుంబాలని బంగారు కుటుంబాలు అంటున్నాయి. ఎవరైతే దానం చేయాలనుకుంటున్నారో వాళ్ళని మార్గదర్శి అంటారు. ఈ మార్గదర్శి బంగారు కుటుంబాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం నిర్ణయిస్తే దీన్ని ఐదు సంవత్సరాల క్రితమే తాడి వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసిందంటే నిజంగా ఆ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఈ బంగారు కుటుంబానికి ఈ సంఘం మార్గదర్శిగా ఉంది. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి ప్రత్యేకంగా ఆలోచించారు. ఈ కుటుంబాన్ని, భవానీ కుటుంబాన్ని చూశారు. ఈ కుటుంబానికి ఇల్లు లేదు. భర్త అంటే ఈ కుటుంబ యజమాని ఉన్నా కానీ ఆదుకునేలాగా కుటుంబాన్ని కమిట్మెంట్ తోటి ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కనిపించట్లేదు. ఏదేమైనా పిల్లల బాధ్యత తల్లికే ఉంటుంది కాబట్టి ఆ తల్లి పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా సంఘస్థులందరూ చూశారు. కాబట్టి ఈ కుటుంబానికి ఏదో ఒక సాయం చేసి చేయాలనుకున్నప్పుడు ఆ ఆడపిల్లలకి నీటితోటి మునిగిపోయినటువంటి ప్రదేశాలు సహదేవ్ గారి ఫోటోలు చూట్టి మేము అందరం కూడా కలిసిపోయాం. పూర్తిగా వర్షం వచ్చినప్పుడు ఇంటికి పూర్తిగా నీటితోటి నిండిపోయి ఉంటుంది. ఆడపిల్లలు బయటికి వెళ్ళటానికి మరుగుదొడ్డి లేదు. ఇదే కష్టాలు అంటే ఆడపిల్లలు ఎన్ని కష్టాలు పడి అన్ని కష్టాలు పడుతున్నారు. కుటుంబ యజమాని సహకరించకపోవడం వల్ల కష్టాలు పడుతున్నారు. అప్పుడప్పుడు వచ్చి ఆయన రకరకాల మాటలు అంటాం. నైట్ ఎప్పుడు ఫోన్ చేసి అయితే ఇప్పుడు కుర్రోళ్ళందరూ కూడా నైట్ అంతా కూడా అడాలిపోయి ఏమైపోద్దా, కుటుంబం ఏమైపోద్దా, పిల్లలు ఏమైపోతారని నైట్ అంతా కూడా మాట్లాడుకుని ఏదో ఒక సహాయం చేయాలనే ఉద్దేశంతో నిర్ణయించడంతో పాటు ఈరోజు ఈ ఫౌండేషన్ వరకు వచ్చి ఫౌండేషన్ ఏంటంటే వాళ్ళందరి మనసులో కూడా భవానీ కుటుంబాన్ని, భవానీకి ఉన్నటువంటి ఇద్దరు ఆడపిల్లల్ని, అబ్బాయిని ఆదుకుని ఆ కుటుంబాన్ని ఉన్నతంగా తీసుకురావడం కోసం ప్రత్యేకంగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుని ఈ కార్యరూపం దాల్చడం జరిగింది. దీనికి చుట్టూ ఉన్నటువంటి పెద్దలు, గ్రామస్తులు కూడా సహకరించి మనం చేస్తున్నటువంటి సహాయానికి వారు చేదోడు వాదోడుగా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు చుట్టూ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఈ పిల్లలందరూ ఏంటంటే ఏ కష్టాలైనా అందరికీ వస్తాయి. చుట్టూ ఉండే సమాజం మీకు సహాయం చేస్తుంది. ఆ సమాజ సమాజానికి మీరు బాగా చదువుకుని ముందుకెళ్ళి ఆ సమాజానితో పాటు నీ కుటుంబానికి కూడా ఉపయోగపడాలని ఈ పెద్దమ్మాయి నువ్వు ఈ పిల్లలందరినీ కోరుకున్నావు. అంటే మీ పిల్లలే రేపటి భవిష్యత్తు. సాధారణంగా దళిత కుటుంబాలకి ఆస్తులు ఉండవు, పిల్లలే ఆస్తి. ఇవాళ మీ అమ్మకి ఇల్లు లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు. రేపు ఈ కుటుంబానికి మీరే ఆస్తి. మీరు చదువుకుని ఉద్యోగాలు చేసి ప్రయోజకులయ్యి మీ అమ్మని చూసుకోవాలి, అదే మీ తమ్ముడిని చూసుకోవాల్సిన బాధ్యత మీకుంది. మేము అందరం కూడా అదే బాధ్యతలు ఉన్నాం. మేము చదువుకున్నాం కాబట్టి ఇదే ఉద్యోగాలు చేసి ఉన్నాం. నువ్వు కూడా అలాగే కుటుంబాన్ని, మీ అమ్మని బాగా చూసుకోవాలని, అలాగే మీ నాన్న కూడా ఒకవేళ ఇప్పుడు కనెక్ట్ కాకపోయినా రేపు పొద్దున మీ నీ దగ్గరే ఉంటాడు, మీ నాన్న కూడా బాగా చూసుకోవాలి. ఈ సభాముఖంగా పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తాను.